అందరికీ నమస్తే. అందరికీ అలాగే డాక్టర్స్ డే శుభాకాంక్షలు. అయితే ప్రస్తుతం డాక్టర్స్ డే స్పెషల్గా మనతో పాటు సమిత ఆనంద్ హోమియోపతి స్పెషలిస్ట్ ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అందరి డాక్టర్స్కి ఈరోజు నేషనల్ హ్యాపీ డాక్టర్స్ డే.
మీకు కూడా మేడం. మేడం, ఇప్పుడు మనం హోమియోపతిలో ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడుకుంటే బీపీకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది మేడం? అది ఎన్ని రకాలుగా ఉంటుంది? దాని లక్షణాలు ఎలా ఉంటాయి?
బీపీ అంటే అధిక రక్తపోటు. అధిక రక్తపోటు అంటే అందరికీ ఇప్పుడు ప్రస్తుతం మనం చూసే వాళ్ళలో కామన్గా చూస్తున్నాం. అంటే ఇంచుమించు 70% 80% దాకా ప్రతి ఒక్కరికి బీపీ అంటూ ఉంటుంది. హోమియోపతిక్లో అంటే చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. కానీ హోమియోపతిక్లో ఎలా అంటే మనము లక్షణాలను బట్టి, తర్వాత వాళ్ళ వే ఆఫ్ లివింగ్, తర్వాత వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ ఫిజికల్ జనరల్స్ అంటాం. అంటే ఇండివిజువాలిటీ, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా రియాక్ట్ అవుతారు. ప్రతి ఒక్కరు ఒకేలాగా రియాక్ట్ అవ్వరు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రియాక్ట్ అవుతారు. దాన్ని బట్టి వాళ్ళు రియాక్ట్ అయ్యే దాన్ని బట్టి వాళ్ళ లక్షణాలను బట్టి తీసుకొని మేము ట్రీట్మెంట్ ఇస్తాం. సో అధిక రక్తపోటు అనేది ఇప్పుడు మనము కామన్గా చూస్తున్నాము. బీపీ, షుగర్ ఇది మన ఇండియాలో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవును.
సో అధిక రక్తపోటు అంటే కూడా అందరికి తెలిసే ఉంటుంది.
అవును.
అదే ఏంటంటే the pressure of the vessels, మన బ్లడ్ వెజల్స్ ఏదైతే రక్తనాళాలు ఉంటాయో హార్ట్ నుంచి వచ్చే రక్తనాళాలు మన శరీరం అంతా రక్తం పంపిస్తుంది. సో దానికి ఒక ఫోర్స్ కావాలి. ఆ ప్రెషర్ని నార్మల్గా నార్మల్ బ్లడ్ ప్రెషర్ అంటారు. సో అది నార్మల్ బ్లడ్ ప్రెషర్ అంటే అందరికి తెలుసు, 120/80 ఉంటుంది. సో అధిక రక్తపోటు అంటే దీనికి ఇంకా ఎక్కువగా ఉండడం, అంటే కంటిన్యూస్గా ఒక కొన్ని నెలల తరబడి ఆ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, దాన్ని అధిక రక్తపోటు అంటారు.
అండ్ లక్షణాలు ఎలా ఉంటాయి మేడం? అంటే ఇప్పుడు నార్మల్గా ఉండే లక్షణాలు ఉంటాయి, ఇప్పుడు బీపీకి సపరేట్ లక్షణాలు ఏమైనా ఉంటాయంటారా?
బీపీకి యాక్చువల్లీ బీపీ కొందరికి అసలు తెలియనే తెలియదు బీపీ ఉన్నట్టు. ఎందుకంటే సిమ్టమ్లెస్ అంటారు, అంటే లక్షణాలు చాలా తక్కువ. అధిక రక్తపోటులో మీకు లక్షణాలు చాలా తక్కువ, సైలెంట్ కిల్లర్ అంటారు దీన్ని. అంటే నీకు ఎక్కువ హై బీపీకి వెళ్ళిపోయి ఒక్కోసారి మీకు స్ట్రోక్ రావడం వల్ల కూడా, స్ట్రోక్ వచ్చినప్పుడు తెలుస్తుంది మీకు బీపీ ఎక్కువ ఉన్నట్టు. సో ఇది సైలెంట్ కిల్లర్. కానీ మైల్డ్గా కొంచెం సిమ్టమ్స్ కొందరికి, అందరిలో ఉండవు, కానీ కొందరిలో కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. ఎలా అంటే తలనొప్పి, హెడేక్ రావడము, తర్వాత తల తిరగడము, తర్వాత ఇది బ్రీతింగ్ ప్రాబ్లం రావడము, కొంచెము ఆయాసపడడం అట్లా, తర్వాత నోస్ బ్లీడింగ్ అవుతుంది. నోస్ బ్లీడింగ్ ఎందుకు అవుతుందంటే ప్రెషర్ ఎక్కువైపోయి ఈ నోస్లో ఉండేవి క్యాపిలరీస్, అది చాలా చిన్న మైన్యూట్ క్యాపిలరీస్ ఉంటుంది, ఆ క్యాపిలరీస్ రప్చర్ అయిపోయి బ్లీడింగ్ అవుతుంది. సో ఇది ఒక సిమ్టమే, కానీ దీన్ని మనము వెంటనే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకుంటే బీపీ చెకప్ చేయించుకొని చూస్తే అప్పుడు మనకు తెలుస్తుంది అది అధిక రక్తపోటు వల్ల అయిందా లేదా అనేది.
సో ఇది సైలెంట్ కిల్లర్ అని అంటారు. కానీ ప్రతి మనిషి ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరూ వన్స్ ఇన్ 3 మంత్స్ లేదా అంటే వన్స్ ఇన్ 6 మంత్స్, అంటే డిపెండింగ్ ఆన్ the age, మళ్ళీ ఏజ్ ప్రకారంగా నువ్వు ఎప్పుడెప్పుడు బీపీ చెకప్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. సో అలా రొటీన్ చెకప్స్ చేయించుకోవడం మంచిది,
ఓకే, అంటే ఈ జనరేషన్లో ఖచ్చితంగా బీపీ చెకప్ చేసుకుంటూ ఉండాలి అంటారు.
చేసుకోవడం మంచిది. ఎందుకంటే మన లైఫ్ స్టైల్, మన డైట్ హ్యాబిట్స్, తర్వాత ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడము, తర్వాత చిరుతిండ్లు, మన మెయిన్ డైట్ హ్యాబిట్స్లో ఎక్కువ మనము బయట తిండి తినడము, ప్రాసెస్డ్ ఫుడ్ తినడము, అందులో సాల్ట్ ఎక్కువ ఉండడము. సో దీనివల్ల మనకు అధిక రక్తపోటు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఏ ఏ ఏజ్ పీపుల్కి ఇలా ఈ లక్షణాలు ఉండే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఏజ్ ప్రకారం చూస్తే అంటే ఇప్పుడు మనము సాధారణంగా బీపీ పిల్లల్లో ఎప్పుడు మనం చూడలేదు, పిల్లల్లో ఉండదు బీపీ, హై బీపీ అంటూ ఉండదు. అన్లెస్ అంటిల్ అది వాళ్ళకి ఏదైనా కంజెనిటల్ పుట్టుకతో హార్ట్ డిసీజ్ ఏమైనా ఉంటుంది అనుకోండి, హార్ట్ ప్రాబ్లం ఏదైనా ఉంటుంది, సో వాళ్ళలో బీపీ హై బీపీ చూసే అవకాశం ఉంటుంది. లేదా అంటే after 20, so up to teenage వరకు యూజువల్లీ బీపీ నార్మల్ ఉండాలి. Then after 20 నుంచి మన డైట్ హ్యాబిట్స్ చేంజ్ అవ్వడము, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడము, తర్వాత లేదంటే అసలు కొందరు ఏంటంటే సరిగ్గా లేట్ స్లీపింగ్ అంటే లేట్గా పడుకోవడము, డైట్ ప్రాపర్గా తినకపోవడము, వీటన్నిటి వల్ల ఎక్సెస్ సాల్ట్ ఇంటేక్ కూడా ఉంటుంది. ఎందుకంటే బయట ఫుడ్ తినే వల్ల దాంట్లో సాల్ట్ ఎక్కువగా ఉంటుంది. సో అవన్నీ తినడం 20 ఇయర్స్ తర్వాత నుంచి మొదలుపెట్టిన పిల్లల్లో బీపీ ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంటుంది. సో 20 టు నార్మల్గా అంతకుముందు అప్పుడు జనరేషన్లో వాళ్ళకైతే 40+, 50+, లేడీస్లో అయితే మరీ 50+, 55, 60+ వరకు బీపీ రాకపో. ఎందుకంటే oestrogen hormones use to maintain the blood pressure. కానీ ఇప్పుడు లేడీస్లో కూడా మనం త్వరగానే 30 ఇయర్స్లో కానీ చూడడము, జెంట్స్లో మామూలుగా అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. జెంట్స్లో 20 years, 30 years, 40 years, 50 years అప్పుడు లా కాకుండా ఇప్పుడు చాలా ఎర్లీగా మనము బీపీ అధిక రక్తపోటు చూడడం చూస్తున్నాం.
అంటే దీనివల్ల ఏమన్నా అంటే ఈ ట్రీట్మెంట్లో ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా? అంటే
హోమియోపతిక్ ట్రీట్మెంట్లో తప్పకుండా మీకు అంటే నేను దాంతోపాటు వాళ్ళు life style changes, life style కొంచెం మార్చుకోవాలి.
డైట్స్ ఉంటాయి,
డైట్ ప్లస్ ఫిజికల్ యాక్టివిటీ, మంచిగా నిద్రపోవడము, టైంకి తినడం, భోంచేయడము, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ ఉండాలి, రెగ్యులర్ వాకింగ్ ఉండాలి. సెడెంటరీ హ్యాబిట్స్ ఇప్పుడు అందరూ కూర్చొని పని చేయడం వల్ల యాక్టివిటీస్ తగ్గిపోయాయి. సో ఇవన్నీ చేస్తూ మళ్ళీ వాళ్ళకి హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఇస్తే తప్పకుండా బీపీ కంట్రోల్లోకి తేవచ్చు.
ఓకే, అండ్ హోమియోపతి ఇది ఓకే. అలోపతికి హోమియోపతికి డిఫరెన్స్ ఇంతే అంటారా?
హోమియోపతిలో కూడా అలోపతికి హోమియోపతి, అలోపతిలో అంటే ఇమీడియట్గా మీకు బీపీ ఎక్కువ అవగానే తగ్గించేస్తుంది. మేమేమిటంటే కారణం చూస్తాం, ఎందుకు బీపీ ఎక్కువైంది.
ఆ పర్సన్లో ఎందుకు బీపీ ఎక్కువైంది, దానికి గల కారణం స్ట్రెస్. ఇవాళ రేపు స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్ స్ట్రెస్ అవ్వచ్చు, ఇంట్లో ఫ్యామిలీ స్ట్రెస్ అవ్వచ్చు, ఎవరిదైనా ఇంట్లో హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా కొందరు ఎక్కువ స్ట్రెస్ తీసుకొని వాళ్ళకి బీపీ. సో ఇవన్నీ కన్సిడర్ చేస్తాం. ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ కూడా ఏమైనా ఉన్నాయా అవన్నీ కన్సిడర్ చేసుకొని మనము ట్రీట్ చేస్తే తప్పకుండా ఆ పేషెంట్కి రిలీఫ్ వస్తుంది హోమియోపతిక్లో. కాకపోతే ఎప్పుడైతే అలోపతిక్ మెడిసిన్ స్టార్ట్ చేశారో వాళ్ళు వెంటనే ఆపకుండా హోమియోపతిక్ స్టార్ట్ చేసి కొంతకాలం తర్వాత అలోపతిక్ మెడిసిన్ స్లోగా తగ్గించేసి హోమియోపతిక్ మీద ఉండొచ్చు. ప్లస్ లైఫ్ స్టైల్ నేను చెప్పినట్టు వాళ్ళు లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఉంటే తప్పకుండా బీపీ కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
మేడం, ఇప్పుడు ఈ బీపీ వల్ల రిస్క్ ఫ్యాక్టర్స్ ఎంతవరకు ఉండే అవకాశం ఉందంటారు?
రిస్క్ ఫ్యాక్టర్స్ ఇప్పుడు బీపీ వల్ల మనం ఎక్కువ బీపీ అయిపోగానే మన కాంప్లికేషన్స్ అంటే ఏమొస్తుంది అనేది, కొందరు ఏంటి డైరెక్ట్గా సడన్గా హార్ట్ అటాక్ రావడం.
అవును.
హార్ట్ అటాక్తో వచ్చిన వాళ్ళకి మనకు తెలుస్తుంది బీపీ ఎక్కువ ఉందని. అంటే అంతవరకు వాళ్ళకి ఏం సిమ్టమ్స్ ఉండవు, వాళ్ళు పెద్దగా హెడేక్ వచ్చినా అంతగా పట్టించుకోరు, ఇదేదో మైల్డ్ హెడేక్ అట్లా అనుకుంటారు. సో ఇన్ కేస్ అలా ఒకటి రిస్క్ ఫ్యాక్టర్ హార్ట్ అటాక్ వచ్చేది ఉంటుంది, ఇంకోటి స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ అవుతుంది. సో ఇలా ఇంకోటి కిడ్నీ డిజీజ్, కిడ్నీ ఫెయిల్యూర్స్ అవ్వడం, తర్వాత I damage అవుతుంది. ఎందుకంటే ప్రెషర్ ఎక్కువైపోయి ఈ మనకు బ్లడ్ సప్లై ఉంటుంది కదా, కన్నుకి సప్లై చేసే ఆ blood vessel, particular blood vessel rupture అయింది అనుకోండి, సో విజన్ పోతుంది. సో ఇవి ఈ లక్షణాలు కూడా, ఇవన్నీ కొంచెం మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ బీపీ ఎక్కువగా ఉంటాయి.
ఓకే, లోగా ఉంటే బీపీ లో అంటారు కదా,
బీపీ లో బీపీ is అది మరి అది వేరే డిఫరెంట్ టాపిక్, కానీ మీకు కొంచెం అది మీకు ఐడియా ఇస్తాను.
జస్ట్ ఒక బ్రీఫ్ ఇవ్వండి.
ఎస్, బ్రీఫ్గా ఇస్తాను. లో బీపీ అంటే ఇప్పుడు నార్మల్ ప్రెషర్ ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, 120/80, తర్వాత 130/80 ప్రైమరీ hypertension, తర్వాత 140కి వెళ్ళిపోతే సెకండరీ హైపర్ టెన్షన్, అలా ఉంటాయి. దీంట్లో 2 స్టేజెస్ ఉంటుంది హైపర్ టెన్షన్లో. అయితే బీపీలో లో బీపీలో ఏంటంటే 100కి తక్కువ ఉండడం, పైనది systolic pressure 100 less than 100, కింద less than 60 or 60, 60 and 60 below ఉండేది లో బీపీ అంటారు. ఇక్కడ ఏంటి, ఇక్కడ మనం నార్మల్గా కొట్టుకోవాల్సిన ఆర్టరీస్ ఇక్కడ ప్రెషర్ చాలా చాలా స్లోగా కొట్టుకుంటుంది. సో లో బీపీ వల్ల కూడా వచ్చేది ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఉండవని కాదు. సో వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ డైట్లో ఇంప్రూవ్ చేసుకోవాలి. వాళ్ళకంటే సోడియం ఇంటేక్ తక్కువ అయి ఉండొచ్చు, వాళ్ళు సాల్ట్ ఇంటేక్ తక్కువగా తీసుకుంటున్నారు, అయితే థైరాయిడ్ ప్రాబ్లమ్స్లో కూడా లో బీపీ ఉంటుంది. సో ఇమీడియట్గా మనం థైరాయిడ్ చెకప్స్ చేయించుకోవడము అలాంటివి చూసుకొని డైట్ ప్రాపర్గా తీసుకోవాలి. వాళ్ళు కొంచెం సాల్ట్ ఇంటేక్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, ఎక్కువ తీసుకోవాలి, ఫ్లూయిడ్స్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవాలి. అంటే వాళ్ళ బ్లడ్లో ఈ సోడియం, పొటాషియం ఇవన్నీ కొంచెం తగ్గిపోయి ఉంటుంది.
సో ఇది ఇందులో వచ్చి మీకు ఫ్లూయిడ్ ఇంటేక్ అదే, కానీ బీపీ, లో బీపీలో మీకు మెడిసిన్స్ అంటూ ప్రత్యేకంగా లేవు లో బీపీకి. అఫ్కోర్స్ హోమియోపతిలో మేము ఇది కూడా will take consider a point. తర్వాత నేను మీకు చెప్పినట్టు ఒక్కొక్క మనిషి ఎలా రియాక్ట్ అవుతాడు అని చెప్పాను హోమియోపతిలో. అలా వాళ్ళ లక్షణాలను బట్టి మనం తీసుకొని మెడిసిన్ ఇస్తే తప్పకుండా లో బీపీ కూడా క్యూర్ అవుతుంది.
మేడం, ఇది ఫైనల్గా ఏంటంటే ఈ రక్తపోటు అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది అంటారా ఒకసారి వస్తే?
అది యాక్చువల్లీ అందుకే నేను ఇందాక చెప్పానంటే 2 టైప్స్ ఉంటాయి అని చెప్పాను. ప్రైమరీ హైపర్ టెన్షన్ ఉంటుంది, సెకండరీ హైపర్ టెన్షన్ ఉంటుంది. ప్రైమరీ ఏంటంటే సడన్గా వచ్చేస్తుంది, మనకు తెలీదు బీపీ సడన్గా, అంతవరకు బాగానే ఉంటారు కానీ సడన్గా వస్తుంది. దానికి కారణం సాధారణంగా కారణం ఉండదు. ఒక్కోసారి కారణం ఏముంటుందంటే మన బ్లడ్ వెజల్స్లో ఏదైనా ప్లేక్ ఫామ్ అయ్యి నారో అయిపోవడం, నారోగా అయిపోవడం వల్ల ప్రెషర్ అది బ్లడ్ ఒకటి ఫోర్స్గా పంపించాల్సి వస్తుంది. సో అది ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటారు. దీంట్లో మనం ట్రీట్మెంట్ ఆ నారోనెస్ ఉంటుంది కదా, అది ఇన్ కేస్ ఆ నారోనెస్ ఎక్కువగా అయిపోతే అది మనము యాంజియోప్లాస్టిక్ అని ఇవన్నీ చేస్తారు, వైడనింగ్ చేస్తారనమాట. సో ఆ ట్రీట్మెంట్కి వెళ్ళవలసి వస్తుంది. ఇది ప్రైమరీ హైపర్ టెన్షన్ కిందకు వస్తుంది. మళ్ళీ సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు, అది మనకు ఆల్రెడీ అండర్లయింగ్ మనకి ఏమైనా డిజీజెస్ ఉన్నాయి, కిడ్నీ డిజీజ్ ఉంది, కంజెనిటల్ హార్ట్ డిజీజ్ ఉంది, తర్వాత కొందరు రెగ్యులర్గా మెడిసిన్స్ ఎక్కువగా తీసుకుంటుంటారు, కోల్డ్ వాటికి అలర్జీ మెడిసిన్స్, అవి ఏమవుతుందంటే they indirectly affect the kidneys, then మళ్ళీ హార్ట్ సర్క్యులేషన్ది ఎఫెక్ట్ అవుతుంది. సో మా అండర్లయింగ్ డిసీజెస్, మళ్ళీ కంజెనిటల్ పుట్టుకతో కంజెనిటల్ హార్ట్ డిజీజ్ ఎలాంటివైనా ఉన్న వాళ్ళు, ఇలా ఇంకా స్లీప్ అబ్స్ట్రక్టివ్ అప్నియా అంటారు, పడుకునేటప్పుడు బ్రెత్లెస్నెస్ అవ్వడము, సడన్గా ఇప్పుడు పడుకున్నప్పుడు లేచేస్తారు చూడండి బ్రీతింగ్ సరిగ్గా కాకుండా. సో ఏదైతే కొందరికి ఆల్రెడీ కొంచెం డిజీజ్ ఉంది, అడ్రినల్ గ్లాండ్ ట్యూమర్స్ అంటారు, అంటే కిడ్నీ మీద అడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి. సో దాని డిజీజెస్ ఏమన్నా ఉన్నాయనుకోండి, సో ఇవన్నీ సెకండరీ హైపర్ టెన్షన్. ఆల్రెడీ ఒక డిజీజ్ ఉంటుంది బాడీలో, దాని నుంచి మనకు సెకండరీ హైపర్ టెన్షన్ వస్తుంది, బీపీ. సో మనం ఆ డిజీజ్ని ట్రీట్ చేస్తే ఈ బీపీ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో లైఫ్ లాంగ్ అంటూ లేదు, ప్రత్యేకంగా లైఫ్ లాంగ్ అంటూ తీసుకోవాలని ఏమీ రూల్ లేదు. మీరు ఒకవేళ అన్ని మెడిసిన్స్ ప్రాపర్గా తీసుకొని మీ ఎందుకు వచ్చింది బీపీ అనేది తెలుసుకొని, తర్వాత మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని, మన ప్రాపర్ మెడికేషన్ తీసుకొని, కొంతకాలం వరకు ప్రాపర్ మెడికేషన్ తీసుకొని, తర్వాత స్లోగా మెడికేషన్ తగ్గించి, తర్వాత లైఫ్ స్టైల్ మీద మనము ఇది చేసుకొని చేస్తే I think the medicine life long అవసరం ఉండకపోవచ్చు.